సుధాకర్ అటుగా వెళ్తూ ఉంటే కింద పడిపోయిన వజ్రాలున్న కుంకుమ భరణ సుధాకర్ కంటపడుతుంది. అదేంటి ఈ కుంకుమ భరణ ఇక్కడే పడిపోయిందే, ఆ రోజు నిషి జగదాత్రి తీసిందంటూ ఎలా గొడవ పడిందో, ఎక్కడెక్కడో పడేసుకోవటం మళ్ళీ గొడవ పడడం, దీన్ని తీసుకువెళ్ళి డైనింగ్ టేబుల్ మీద పెడదాము అని తీసుకువచ్చి డైనింగ్ టేబుల్ మీద పెడుతూ ఉంటాడు. అయ్యో ఆ కుంకుమ భరణ మామయ్య గారి చేతుల్లోకి వెళ్ళిందేంటి, అందులో వజ్రాలున్న విషయం తెలిసిందంటే ఇంకేమైనా ఉందా, ఎవరు చూడకముందే ఆ కుంకుమ భరణని నేనే తీసుకోవాలి అని నిషి పరుగులు పెడుతూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తూ ఉంటుంది. అప్పుడే కౌశికి ఫోన్ మాట్లాడుతూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తూ ఉంటే నిషి చూసుకోకుండా కౌశికి డాష్ ఇచ్చేస్తుంది. నిషి ఏంటా తొందర, ఎందుకు అలా డాష్ ఇస్తున్నావు అని కౌశికి అడుగుతూ ఇక నిషిని తిడుతూనే చూసుకోకుండా వేరే వస్తువుని తీసుకోపోయి ఆ కుంకుమ భరణని బ్యాగులో పెట్టుకుంటుంది. అయ్యో ఆ కుంకుమ భరణని వదిన బ్యాగులో పెట్టుకొని బయటికి వెళ్తోందేంటి అని నిషి చాలా చాలా కంగారు పడుతూ ఉంటుంది. కీర్తి రా వెళ్దాం అని కీర్తిని తీసుకొని కౌశికి కుంకుమ భరణిని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని కారులో బయలుదేరుతూ ఉంటుంది. ఈ విషయం వెంటనే మీనన్కి చెప్పాలి అని నిషి అనుకుంటూ మీనన్కి ఫోన్ చేస్తుంది. నిషి ఫోన్ చేయటంతో ఏంటి వజ్రాలున్న కుంకుమ భరణ కౌశికి హ్యాండ్ బ్యాగ్లో ఉందా, కౌశికి దగ్గర ఉందా, నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చావు కదా, ఇక నేను చూసుకుంటాను, నువ్వు ఫోన్ పెట్టేసేయ్ అని మీనన్ కౌశికి కార్ని చేస్ చేయడానికి వెళ్తూ ఉంటాడు. కౌశికి కీర్తి పాప జాలీగా కబుర్లు చెప్పుకుంటూ కారులో వెళ్తూ ఉంటే మీనన్ కారు ఎదురు వచ్చి కౌశికి వాళ్ళ కార్ని అడ్డగిస్తుంది. వెంటనే కౌశికి చాలా కంగారు పడుతూ దాత్రికి ఫోన్ చేస్తుంది. ఇక కారుని రివర్స్లో వెనక్కి వెనక్కి కౌశికి తీసుకువెళ్తూ ఉంటుంది. జగదాత్రి నేను వెళ్తూ ఉంటే మీనన్ కారు మాకు అడ్డు వచ్చింది, మమ్మల్ని చేస్ చేస్తున్నాడు అని కౌశికి కంగారు పడుతూ చెప్తూ ఉంటే మీననా అని జేడీకేడి కారులో వెళ్తూ చాలా షాకింగ్గా వింటూ ఉంటారు. మీననైతే ఇక వసే కౌశికి నీ దగ్గర ఉన్న ఆ వజ్రాలు నా దగ్గరికి చేరాల్సిందే అని వాళ్ళ కార్ని వెనక్కి వెనక్కి వెళ్తూ అలా చేస్ చేస్తూ ఉంటారు. జేడీకేడి ఇప్పుడు కౌశికిని మీనన్ నుండి ఎలా కాపాడతారన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.